మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జిల్లా కలెక్టర్ ముజాంబిల్ ఖాన్ తో కలిసి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 3వ డివిజన్ బల్లెపల్లి జయనగర్ కాలనీలో ఎల్ఆర్ఎస్ నిధులు 2 కోట్లతో చేపట్టిన సైడ్ డ్రైన్ నిర్మాణం, ఖమ్మం ఇల్లందు ఆర్అండ్బి రోడ్డు నుండి ఎస్సీ కాలనీ చర్చి వరకు జయనగర్ కాలనీలో రోడ్డు పురోగతి పనులు, టీయూఎఫ్ఐడిసి నిధులు 1,25,00,000తో 3వ డివిజన్ నందు సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
గారు వేదిక మీదకి రావాలండి. గౌరవ కార్పొరేటర్ మల్లి వెంకటేశ్వర గారు.
ఇది విజయనగర్ కాలనీ అన్న. విజయనగర్ జయనగర్ కాలనీ.
ఇంకా చంద్రం చంద్రం మనీష్ అందరిని కొట్టించు అన్న, మీరు కొట్టిపండి.
తీసుకుంటారట కొంచెం.
తుమ్మల నాగేశ్వరన్న ప్రజాక్షేత్రమున ప్రభంజనం. తీరుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందుగా
సార్ దివంగత కార్పొరేట్
చేస్తున్నారు కాబట్టి మీకు విలీన గ్రామాల గురించి ఆలోచించే అవసరం లేదు. మరి జగన్ గారు ఏదైతే హామీ, జనాభా పెరుగుతున్నది, ఈరోజు 5 లక్షల జనాభా ఉన్నది. జనాభా మంత్రి గారు ఉన్నారు. ఇవాళ 100 కోట్ల రూపాయలని ఇవాళ పబ్లిక్ హెల్త్ ద్వారా 100 కోట్లు ఈరోజు ఈ డివిజన్ల పైన ముందుగా దృష్టి పెట్టారు. ఎందుకంటే గతంలో మంత్రి గారు చెప్పారు ఏ డివిజన్, మరి మొన్ననే మీరు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మంచి
పెద్ద వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞత.
కానీ ఈ డివిజన్ అన్నిటి కూడా ఖానాపురం హవేలి ప్రాంతం కూడా గతంలో గత 10 సంవత్సరాలుగా మరి 2014 నుంచి 2000 కానీ సెంటర్ డివైడర్ కానీ ఈరోజు పండితాపురం దాకా పోయింది. దాదాపుగా 70 కిలోమీటర్లు మరి సెంటర్ డివైడర్ ఎల్ఈడి లైట్లు వేసిందంటే మరి ఇది మంత్రి గారు అక్కడ దాదాపు 500 ఎకరాల అర్బన్ పార్క్ ఉన్నది. దాన్ని కూడా ఈరోజు ఖమ్మంలో హైదరాబాద్ అదేవిధంగా వాటర్ స్పోర్ట్స్ కానీ సైక్లింగ్ కానీ అన్నీ కూడా చెక్.